Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సంవత్సరములు జరుగుచుండగా యెహోవా నీ కార్యము నూతనపరచుము అని చాలా బ్రతుములాడుకుంటూ తగ్గించుకుంటూ ప్రార్థన చేసినటువంటి హబక్కుకు ప్రార్థన నుండి మనం అనేక విషయాలు నేర్చుకుందాం. అసలు హబక్కుకు ఎందుకు ప్రార్థన చేశారు, ఇశ్రాయేలీల పరిస్థితి ఏంటి అనే విషయాన్ని మనం విని గ్రహించి ఆ వాక్య ప్రకారం జీవిద్దాం, బలపడదాం. హబక్కుకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. హబక్కుకు గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనము, సంవత్సరములు జరుగుచుండగా యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. పైన రాస్తున్నాడు మూడవ అధ్యాయం ఒకటవ వచనంలో హబక్కుకు గ్రంథము, ప్రవక్తయగు హబక్కుకు చేసిన ప్రార్థన. అంతేకాకుండా యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. దేవుని గూర్చిన వాక్యము వాక్కు విన్నప్పుడు భయం కలుగుతుందట. అవును, దేవుడంటే భయం ఉండాలి కదా, పెద్దవారంటే తల్లిదండ్రులంటే భయం ఉండాలి కదా. ఈరోజు భయము లేకుండా అనేక మంది భక్తి చేస్తూ ఉన్నారు, భయము లేని భక్తి చేస్తూ ఉన్నారు. కానీ హబక్కుకు భయముతో కూడిన భక్తి చేస్తూ ఉన్నాడు. భక్తి అంటే ప్రార్థన, ఆరాధన, పాటలు పాడడం, స్తుతించడం, ఆరాధించడం. ఎందుకు భయపడుతున్నాడంటే హబక్కుకు గ్రంథంలో ప్రారంభ అధ్యాయాల్లో హబక్కుకు అంటే ప్రశ్నించే ప్రవక్త. ప్రశ్నల ద్వారా దేవునికి అడుగుతాడు, దేవా ఎందుకు ఇలా డెబ్బై సంవత్సరాలు ఎందుకు చెరలోనికి మేము వెళతాం, బబులోను చెరకు అని ప్రశ్నిస్తున్నాడు. కానీ మూడో అధ్యాయంలో వచ్చేసరికి, దేవా నీవెప్పుడు అన్యాయం చేయవు కదా, నీ న్యాయము చొప్పుననే మమ్మల్ని శిక్షిస్తావు, మరలా కరుణ వాత్సల్యమును చూపిస్తావు. ఇక్కడ రాస్తుంది, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచము యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకము తెచ్చుకొనుము అని. అవును, నువ్వెప్పుడు న్యాయంగానే ఉంటావు అని దేవుడు అర్థమయ్యాడు హబక్కుకు. ఎందుకు ఇలా ప్రార్థన చేస్తున్నాడంటే ఇశ్రాయేలీలు పాపం చేస్తారు. మొట్టమొదటి చేసిన పాపం ఏంటంటే ఆ దేవునిని విడిచిపెట్టి వేరే దానికి వారు దేవునిగా అనుసరించినట్లుగా అది పాపమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి ఫలితంగా వారు డెబ్బై సంవత్సరాల చెరలోనికి వెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎవరైనా చెరలోనే ఉండాలని కోరుకోరు కదా. నువ్వు వాత్సల్యం కలిగిన దేవుడవు కదా, నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ వాత్సల్యమును బట్టి మమ్మను జ్ఞాపకం తెచ్చుకొని క్షమించి మరలా మమ్మల్ని చేర్చుకో అని దేవుని సేవకుడు ఎంతైనా సరే బాగుండాలని కోరుకుంటాడు కదా.
దేవుని సేవకుడు అంటే శిక్షింపబడ్డ తర్వాత మరలా బాగుండాలని కోరుకుంటాడు. అయితే కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఇక్కడ మోషే ప్రార్థనను గూర్చి రాయబడి ఉంది. ఇశ్రాయేలీలను గూర్చి మాట ఒకసారి వింటారు, ఒక్కొక్కసారి వినరు. ఒక్కొక్కసారి దేవుని సేవకుని మీద తిరుగుబాటు చేస్తారు. ఆ విశ్వాసులు కోరహు లాంటి వాళ్ళు దేవుని సేవకుల మీద తిరగబడతారు. మాంసం లేనప్పుడు తిరగబడతారు, సనుక్కుంటారు. అలాంటి వాళ్ళ గురించి మోషే యొక్క ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవా, నీవు కరుణ గలవాడవు, వాత్సల్య గల వాత్సల్యము గలవాడవు, ఎప్పుడు నువ్వు స్థిరంగా ఉంటావు, మారే దేవుడవు కాదు, నువ్వు ప్రేమించే దేవుడవు. మనుషులు బలహీనులైపోతున్నారు కదా ప్రభువా. కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. యెహోవా తిరుగుము, ఎంతవరకు నీవు తిరగక యుందువు, నీ సేవకులను చూచి సంతాపపడుము అని మోషే ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంతాపపడు ప్రభువా, క్షమించు తండ్రి, శిక్ష చాలు ప్రభువా, వారి బుద్ధి మనుషులు ప్రభువా పురుగు వంటి వారు మార్చుకుంటారులే బుద్ధి అని ప్రాధేయపడుతూ సేవకుడు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సాహించి సంతోషించదము. ఉదయకాలంలో నీ కృప మా ఇశ్రాయేలీలందరికీ కావాలి ప్రభువా, అప్పుడు మేము సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అంతేకాకుండా నీవు మమ్మను శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము. మాకు శ్రమలు వస్తున్నాయి కదా ప్రభువా, ఈ శ్రమల్లో సంతోషం ఉండట్లేదు ప్రభువా, శ్రమల నుండి విడుదల మాకిచ్చి సంతోషాన్ని దయచే ప్రభువా అని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నీ సేవకులకు నీ కార్యము కనపరచము, నీ కుమారులకు నీ ప్రభావము చూపించుము. నీ సేవకులతో మాట్లాడు ప్రభువా, నీ కార్యము నీ ప్రభావం మాకు చూపించు ప్రభువా. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. మా చేతి పనులన్నీ నీ స్థిరపరచు ప్రభువా, మరి మా చేతి పనిని స్థిరపరచని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. మనం కూడా ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మన గురుండి ఇతరుల గురుండి దేవునికి మొర్ర పెట్టాలి. మనం కూడా చెరలో ఉన్నాం. మనం బబులోను చెర అని కాదు, కానీ సాతాను అనే చెరలో, పాపం అనే బంధకాల్లో, ఎక్సైల్లో మనం ఉన్నాం. మనం ప్రార్థన చేసుకోవాలి. ఎవరికి వారుగా చెరలో ఉన్నాం. ఏ విషయంలో మనం బంధింపబడ్డామో, బంధింపబడి దేవునికి ఆరాధించలేకపోతున్నామేమో, బంధింపబడి బడిన స్థితిలో మందిరానికి వెళ్ళలేకపోతున్నామేమో, బంధింపబడిన స్థితిలో మనము దేవుని వాక్యం చదవలేకపోతున్నాం, బంధింపబడిన స్థితిలో దేవుని వాక్యం తెలుసు కానీ వాక్య ప్రకారం జీవించడంలో ఫెయిల్ అయిపోతున్నాం. ఆశీర్వదింపబడకుండా ఏ విషయంలో రోగం చేత నీ పనులు ఉద్యోగం చేయకుండా బంధిస్తున్నాడేమో, నీ పనుల్లో ఆటంకాలు కలగజేస్తున్నాడేమో సాతాను, విడుదల కలుగునుగాక. దేవుడు నీ మీద కరుణ చూపించి మిమ్ములను నన్ను కూడా విడిపించబోతూ ఉన్నాడు. అయితే యోహాను రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పదవ వచనంలో యేసు ప్రభువు ఒక మంచి వాక్యాన్ని రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను రాసినటువంటి సువార్త పదవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును. దొంగ అంటే సాతాను. ఈ సాతాను ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి. ఏం దొంగతనం చేస్తాడు? మన శాంతిని, మన డబ్బును, మన ఆరోగ్యాన్ని దొంగతనం చేస్తాడు. రక్షణను, అభిషేకాన్ని దొంగిలిస్తాడు. అంతేకాకుండా దొంగతనం కాకుండా హత్య చేస్తాడు, అంటే చంపుతాడు, చంపడానికి వస్తాడు. బబులోను వాళ్ళు, అష్షూరు వాళ్ళు, ఫిలిస్ ఐగు మరి ఎందుకు వచ్చారు ఇశ్రాయేలీల మీదకి? బబులోను, అష్షూరు అంటే దోచుకోవడానికి, చంపడానికి, బంగారమును దోచుకోవడానికి, ఆరాధన చేయకుండా, ప్రార్థన చేయకుండా అడ్డుపడడానికి వస్తారు. కానీ దొంగ దొంగతనం, హత్య చేయడానికి వస్తాడు. ఆల్రెడీ మనలో కొన్ని దోచుకున్నాడు. కానీ యేసు ప్రభు మరలా ఆ దోచుకున్న కోల్పోని పోలి మనం ఏవైతే కోల్పోయామో, ఏ రక్షణ, అభిషేక ఆశీర్వాదాలు పోగొట్టుకున్నామో, ఏ పరిచర్యను పోగొట్టుకున్నామో దాన్ని తిరిగి ఇవ్వడానికి దేవుడు ఆ ఏ బోధను పోగొట్టుకున్నామో, ఏ దేవుణ్ణి పోగొట్టుకున్నామో ఆ దేవుడు మనకు దగ్గరయ్యాడు. పరలోకం నుండి దిగి వచ్చి ఆ బోధను, ఆ దేవుడు మనం కలిగి ఉన్నాం, ఆ రక్షణను మనం దేవుడు సాతాను తొలగించిన రక్షణను మనకు అనుగ్రహించాడు. అంతేకాకుండా ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న శాంతిని, నెమ్మదిని కూడా దేవుడు అనుగ్రహించాడు. గొర్రెలకు జీవము కలగచేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఒక ఆత్మకు జీవము ఎప్పుడు కలుగుతుందంటే పాప క్షమాపణ కలిగి ఒప్పుకొని యేసు రక్తంలో కడగబడి నీతి నీతిమంతులై దేవునితో సమాధాన పడినప్పుడు ప్రతి ఆత్మకు కూడా జీవం కలుగుతుంది. మనకలా జీవం కలిగింది. అంతేకాకుండా శాశ్వత జీవం కలిగింది. ఈ జీవము కొంతకాలం మట్టుకు కాదు, యుగ యుగాలు తరతరాలు ఉండేటటువంటి జీవము మనకు యేసు రక్తంలో కలిగింది. కాబట్టి సంవత్సరములు జరుగుచుండగా ప్రభువా, నా యొక్క వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా నన్ను నూతన పరచు ప్రభువా అని మీకు మీరు ప్రార్థన చేసుకోండి. దేవుని మీద ఆధారపడండి. పరిశుద్ధాత్మలో ప్రభువా సంవత్సరములు జరుగుతుండగా మరింత అభిషేక పరిశుద్ధాత్మ అనుభవంలోనికి నడిపించు, ఒక మెట్టు పైకెక్కించు. రోజు రోజుకు నేను మహిమ నుండి అత్యధిక మహిమలోనికి రావాలి, తేజస్సు నుండి అత్యధిక తేజస్సులోనికి మీరు నేను రావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి సంవత్సరములు జరుగుతుండగా ఇంకా నీ కార్యాలు, నీ అద్భుతాలు, నీ ఆశ్చర్య కార్యాలు, నీ కృప ఇంకా నన్ను నూతన పరచు ప్రభువా. నా ఉద్యోగంలో కార్యములన్నీ నూతన పరచు తండ్రి, నా చదువును నూతన పరచు ప్రభువా, నా కుటుంబాన్ని ఇంకా నూతన పరచు. పిల్లలు లేకపోతే పిల్లలు లేవు ప్రభువా, భార్య లేకపోతే భార్య తండ్రి, మనుమలు లేకపోతే మనుమలు ఇవ్వు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వు ప్రభువా.
రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వు ప్రభువా. అయ్యా, నూతన పరచు నీ కార్యాన్ని, త్రాగుబోతులను మార్చి వారి జీవితంలో నీ కార్యాన్ని నూతన పరచు, ఆత్మ కార్యాన్ని నూతన పరచు అని మీరు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మరి మన కుమారులను మార్చు, మా సంఘాన్ని మార్చు, నూతన పరచు, నీ కార్యాన్ని నూతన పరచు. సంవత్సరము జరుగుచుండగా యేసు ప్రభువారిని ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నిన్ను చేసిన ప్రార్థన ఆలకించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ దేశాన్ని, నీ సంఘాన్ని దేవుడు నూతన పరచబోతూ ఉన్నాడు. ఈ ప్రార్థన దేవుడు ఆలకించబోతూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఈ యూట్యూబ్ ఛానల్ని దేవుడు మీకు ప్రేరేపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ప్రైజ్.